ఎవరు వ్యూవర్ చూస్తున్నారు వాళ్ళు మంచి కామెంట్ చేస్తే మీకు లక్కీ డిప్లో మంచి గిఫ్ట్ కూడా ఇంటికైతే పంపించేస్తాను భయ్యా. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు తెచ్చిన లెన్సులు అయితే మీకు భూతద్దం పెట్టిన ఇండియాలో ఎక్కడ కూడా దొరకవు, ఎంత అరుదుగా దొరుకుతాయండి. ఈ విధంగా లక్కీ కవ్వానే అండి, ఇంకా కవ్వా ఐటమ్ అండి. ఒకసారి మింట్ కండిషన్లో R F seventy two hundred two point eight. అదే విధంగా వచ్చేసి ఈ ప్రైస్ ఆన్లైన్ ప్రైస్ ఎంత ప్రైస్ తెలుసా మీకు? రెండు లక్షల మూడు వేలండి. మీకు బెస్ట్ ప్రైస్ అయితే ఇవ్వబోతున్నా. మీరు మొత్తం వీడియో చూడండి, మీకే అర్థమైపోతుంది. అదే విధంగా వచ్చేసి నికాన్ లెన్స్ అండి, మింట్ కండిషన్ అండి. ఇది ఆన్లైన్ ప్రైస్ ఎంత తెలుసా? Two point eight seventy two hundred Nikon mount ఎంత ప్రైస్ తెలుసా మీకు? ఒక లక్ష ముప్పై ఐదు వేలు అండి. నేను ఇచ్చే ప్రైస్ మొత్తం వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది భయ్య. అంతేకాదు మీకు ఒక చిన్న కామెంట్ చేయండి, ఎవరు వ్యూవర్ చూస్తున్నారు వాళ్ళు మంచి కామెంట్ చేస్తే మీకు లక్కీ డిప్లో మంచి గిఫ్ట్ కూడా ఇంటికైతే పంపించేస్తాను భయ్య. ఒక్కసారి కండిషన్ అయితే చూసుకోండి, మింట్ కండిషన్లో ఉంది. ఈ ఆఫర్ ఎవరు కూడా వదులుకోవద్దు భయ్య. మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేది మన ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్లకు మాత్రమే ఇది. ఒక కామెంట్ చేసి ఒక గిఫ్ట్ తీసుకోండి, మంచి గిఫ్ట్ తీసుకోండి. రాండమ్గా తీస్తాను, లక్కీ డిప్ తీస్తాను, దాంట్లో ఎవరు తగిలితే చూసి నేను షేర్ చేశాను, నా స్టేటస్లో పెట్టానంటే హండ్రెడ్ పర్సెంట్ మీకైతే డిస్కౌంట్ అయితే ఇచ్చేస్తాను భయ్య. ఇండియాలో ఏ మూలన కూడా నేను bajaj ఫైనాన్స్ ఇచ్చేదానికి అయితే రెడీగా ఉన్నాను. హై ఫ్రెండ్స్, నేను మీ జమాల్. ఫ్రెండ్స్, నా వీడియోలో వచ్చేసి కెమెరా వీడియోలను స్మార్ట్ కెమెరా సెంటర్ని ఇంతగా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ తెలుగు రాష్ట్రాలు ఆంధ్ర, కర్ణాటక మరియు మన తెలంగాణ మూడు రాష్ట్రాల వాళ్ళు చాలా ఆదరిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నేను మీకు ఉపయోగపడే మంచి ప్రొఫెషనల్ లెన్స్ కాస్ట్ పరంగా తీసుకొని చాలా హై కాస్ట్ ఉంది. ఆ హై కాస్ట్ ఉన్నటికీ కూడా మీకు నేను మింట్ కండిషన్లో, అంటే మీకు abroad piece new brand new కండిషన్లు మీకు ఇవే కాదండి. నా వీడియోలను నా ఛానల్ను యూట్యూబ్ కానీ ఇన్స్టాగ్రామ్ని కానీ ఫాలో అయ్యి లైక్లు చేసి షేర్ చేసిన వాళ్ళకు ప్రతి ఒక్కరికి కూడా నేను హండ్రెడ్ పర్సెంట్ కూడా నేను ఖచ్చితంగా డిస్కౌంట్ ఇస్తూనే ఉంటాను భయ. ఎందుకంటే నా వీడియోలో ఇంతగా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు వచ్చేసి మన వీడియోలోకి వెళ్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ నా షాప్ ఎవరో నాకు తెలుసుకోవాలనుకుంటే స్మార్ట్ కెమెరా సెంటర్ ఎన్టీఆర్ సర్కిల్లో నా షాపు. ఎక్కడంటే ఏ ఊరంటే కడప అండి. కడపలో ఎన్టీఆర్ సర్కిల్లో నా షాపు. మీకు ఏమైనా డౌట్ ఉంటే గూగుల్లో పోయి సెర్చ్ చేయండి, స్మార్ట్ కెమెరా సెంటర్ అని మీకు పూర్తి అడ్రస్తో సహా ఉంటు వస్తుందండి మన కడపలో షాపు. గూగుల్లో సెర్చ్ చేయండి. షాప్ వచ్చేసి మార్నింగ్ పది నుంచి సాయంత్రం ఏడు వరకు అయితే కాల్స్ లిఫ్ట్ చేస్తారు. ఒకటితో రెండు సార్లు కాల్ బిజీ వచ్చినా కూడా కాల్ చేయండి, ఖచ్చితంగా మీకైతే ఇస్తాం. అంతేకాదండి, మీకు bajaj ఫైనాన్స్ కూడా ఉందండి. bajaj ఫైనాన్స్ కూడా మీకు ఉంది. మీరు మీరు ఇండియాలో ఏ మూల ఉన్నా కూడా మీరు కాల్ చేయండి, మీకు bajaj ఫైనాన్స్ అందుబాటులో ఉందంటే ఖచ్చితంగా మేము bajaj ఫైనాన్స్ అయితే ఇస్తున్నాం. మన ఊరోళ్ళకి కడప వాళ్ళకే కాదండి, మీరు ఇండియాలో ఏ మూల ఉన్నా కూడా ఇండియాలో ఏ మూల ఉన్నా కూడా నేను bajaj ఫైనాన్స్ ఇచ్చేదానికి అయితే రెడీగా ఉన్నాను. అదే కాదండి, మీ దగ్గర చిన్న కెమెరాలు కానించి పెద్ద కెమెరాల వరకు ఉన్నాయా, ఆ కెమెరాలు మీరు అప్డేట్ చేసుకోవాలా, ఎక్స్చేంజ్ చేసుకోవాలా ఆ ఆప్షన్ కూడా మన దగ్గర అయితే ఉందండి. ఇంకా దాని గురించి టెన్షనే లేదు, నేను ఖచ్చితంగా అయితే మీకు ఎక్స్చేంజ్ చేస్తాను, రెడీగా ఉన్నాను. అదే కాదండి, మీరు కెమెరాలు అమ్ముతున్నారా, మీరు ఇంత దూరం రావాల్సిన అవసరం లేదు, మీరు కొరియర్ పంపించండి. నాకు ఆడ వస్తున్న కెమెరా వస్తున్న వెంటనే మేము చెక్ చేసి మీకు ప్రైస్ ఆల్రెడీ ముందుగానే చెప్తాము. దాని తగ్గట్టు మీకు ఫోన్పే కొట్టేసి అమౌంట్ ఖచ్చితంగా మీకు మీ రే మీ కెమెరాలకు ప్రతి ఒక్క కెమెరా కూడా నేను బెస్ట్ ప్రైస్ ఇచ్చేదానికి హండ్రెడ్ పర్సెంట్ అయితే ట్రై చేస్తాను భయ్య. హండ్రెడ్ పర్సెంట్ కూడా మీరు మీ కెమెరాతో మీ ఐడి ప్రూఫ్, బిల్లు, బాక్స్ అట్లా ఖచ్చితంగా ఏదో ఒకటి హండ్రెడ్ పర్సెంట్ అయితే మాకు అయితే ఉండాలి భయ్య. బిల్ అయితే ఖచ్చితంగా అయితే ఉండాలి. ఇంకా వీడియోలో పోయేసరికి భయ్య బెస్ట్ ప్రైస్ అంటున్నాం, అది ఏంటి భయ్య అంటే ప్రొఫెషనల్ లెన్స్ అండి. వెడ్డింగ్ పర్పస్, మీ ఫ్రెండ్ సర్కిల్లో, మీ ఫ్యామిలీ పర్పస్లో, మీ ఫ్రెండ్స్లో ఎవరైనా సరే, మీ ఫ్రెండ్లో కానీ ఫ్యామిలీ పర్పస్లో కానీ లేకుండా ఉంటే వేరే అదర్స్ తెలిసిన వాళ్ళు ఉండి కానీ ఫోటోగ్రాఫర్లు కానీ ఎవరైనా సరే వాళ్ళకు అద్భుతమైన ఆర్ఎఫ్ లెన్స్, ఇప్పుడు ట్రెండింగ్లో మిర్రర్లెస్ కెమెరా వెళ్తుంది, వాళ్ళకు R F lens best lens best ప్రైస్లో ఇవ్వబోతున్నా. యాక్చువల్గా దీని ప్రైస్ వచ్చేసి మీకు ప్రైస్ పరంగా నేను ఇప్పుడే చెప్పేస్తాను, ప్రైస్ మీకు చూపిస్తాను చూడండి ఒక్కసారి. దీని ప్రైస్ చూడండి దగ్గర నైనా, R F lens seventy two hundred F two point eight L I S U S M N U S M అని చెప్పేసి ఇది కొత్త లెన్స్. యాక్చువల్గా దీని ప్రైస్ వచ్చేసి మీకు ఇప్పుడే చూపిస్తానండి చూడండి. కెనాన్లో వచ్చేసి మీకు డైరెక్ట్గా ఒక నిమిషం నాయన, కెనాన్లో చూడండి ఇదే లెన్సా చూసుకోండి, ఇదే లెన్సా seventy two hundred mm F two point eight L I S U S M కనబడుతుంది కదా, ఈక్వల్ చూసుకోండి. దాని తర్వాత రెండు లక్షల అరవై రెండు వేలు ఉండింది, దాని ఆఫర్లో రెండు లక్షల మూడు వేలకి ఇస్తున్నాడండి, with include of the eighteen G S T అని చెప్పాడు. రెండు లక్షల మూడు వేలకి ఇస్తున్నాడు. భయ్య అంతా బాగానే ఉంది, మింట్ కండిషన్లో ముందు లెన్స్ చూపించు, తర్వాత ప్రైస్ చూపించని మీకు మనసులో వెలుగుతా ఉందా? అయితే ఖచ్చితంగా అయితే మీకు కండిషన్ చూపించాలి, తర్వాత నేను ప్రైస్ చెప్తే బాగుంటుంది. యాక్చువల్గా ప్రైస్ అయితే విన్నారు కదా, రెండు లక్షల మూడు వేలు దీని ప్రైస్, అంటే కొత్త దాని ప్రైస్. మనం మింట్ కండిషన్లో మీకు ఇవ్వాలి కాబట్టి బెస్ట్ ప్రైస్ కూడా మీకు చూపించేస్తాను భయ్యా. ఎందుకంటే బయట నుంచి చూపించిన పీసులు నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది, అద్భుతం ఆర్ఎఫ్ లెన్స్, మీరు మిస్ చేసుకోకూడదు. మంచి ఫోటోగ్రాఫర్కి అయితే వెళ్ళాలి ఇట్లాంటి ఐటమ్స్, ఎందుకంటే చాలా హై రేంజ్ కాస్ట్లీ. ఒక లెన్స్ వచ్చేసి మీకు ఇంత ప్రైస్ అంటే మీరే అర్థం చేసుకోండి ఇంత ఎంత కాస్ట్. ఒక్కసారి దీన్ని రిజల్ట్ చూపించిన ఆయన, ఒక్కసారి దీన్ని ఏ విధంగా యూజ్ అయింది, ఎంత మాత్రం యూజ్ అయిందంటే మీకు లెన్స్లోనే అర్థమైంది. చిన్న ఇక్కడ ట్రైప్యాడ్కి పెట్టినప్పుడు సింగల్ సింగిల్ కొద్దిగా అంతే, లైట్ లైట్గా ఇది అయింది అంతే. ఎక్కడగడ ఇక్కడ కూడా ఒక్క పాయింట్ అంతే, అది ఏం కాదు, కొత్త ఊరికి ఒక్క పాయింట్. ఇంకా కెమెరా పరంగా లెన్స్ పరంగా చూసుకుంటే ఎక్కడగడ సింగిల్ స్క్రాచ్ కూడా లేదండి. ఎంత కండిషన్లో ఉంది ఒక్కసారి చూడండి. ఇప్పుడు చూడండి నీట్గా చూడండి, మీరు ఎంత నీట్గా ఉందో ఒక్కసారి కండిషన్ చూస్తున్నారు కదా, ఎక్కడగడ సింగిల్ స్క్రాచ్ లేదు, నీట్గా ఉంది. ఆర్ఎఫ్ లెన్స్ అండి ఇది, కెనాన్ ఆర్ఎఫ్ లెన్స్. దాని తర్వాత ఇక్కడ చూపించాను నేను, చూస్తున్నారు కదా, ఇంకా దీని ప్రైస్ అయితే చెప్పే భయ, మౌంట్ కూడా చూడండి, ఎక్కడ కూడా సింగిల్ స్క్రాచ్ కూడా లేదు. మొత్తం details detailed pin to pin అయితే చూపిస్తున్నాను, ఒక్కసారి చూసుకోండి. ఎక్కడ కూడా సింగిల్ స్క్రాచ్ లేదు. ఎక్కడ పోయింది కూడా మీకు చూపించేశాను, ఎక్కడ గింట్స్ ఎక్కడ ఉన్నాయి ఏంటి కథ అని చెప్పేసి. ఇది ఒక్కటి మాత్రమే ట్రైపాడ్ పడినప్పుడు ఇక్కడ ఒకటి, అంటే ఇది లెన్స్ కూడా ఎక్కడ పడలేదు, దీనికి రింగ్కి మాత్రమే ఉందండి. ఇంకా ప్రైస్ పరంగా చెప్పు భయ్యా, బెస్ట్ ప్రైస్ చెప్పు భయ్యా అంటావా, హండ్రెడ్ పర్సెంట్ భయ్యా. రెండు లక్షల మూడు వేల రూపాయలు ఉండే లెన్స్ వచ్చేసి మీకు one one lakh forty five థౌజండ్కే ఇస్తున్నా అండి బెస్ట్ ప్రైస్లో. ఈ ఈ నేను చెప్పిన రేటు మీకు నచ్చిందంటే ఒక లైక్ అయితే అవుతుంది భయ్యా. మీకు నచ్చింది అయితే ఒక లైక్ అయితే అవుతుంది. లైక్ చేసి ఇమీడియట్గా ఎవరు కావాలో షేర్ చేసి మీ ఫ్రెండ్ సర్కిల్లో, మీ ఫ్యామిలీ పర్పస్, లేకుంటే మీ ఫ్రెండ్ సర్కిల్లో ఎవరైనా ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్స్ ఉంటే దీన్ని ఏమన్నా ఆన్లైన్ మీరు ఏమైనా క్లాసులు నేర్చుకుంటా అంటే పెద్ద పెద్ద క్లాసులు నేర్చుకుంటా అంటే ఫోటోగ్రఫీ వాళ్ళకైనా షేర్ చేయండి. లేకుంటే మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టండి. మీకు ఇక్కడ మీరు ఈరోజు ఈ కెమెరా కానీ లెన్స్ కానీ కొనకపోవచ్చు, బట్ ఎప్పుడు కొన్నా భయా నేను ఫలానా రోజు నేను కొన్నాను, ఫలానా రోజు ఆ వీడియో చూసి నేను షేర్ చేశాను, నా స్టేటస్లో పెట్టానంటే హండ్రెడ్ పర్సెంట్ మీకైతే డిస్కౌంట్ అయితే ఇచ్చేస్తాను భయ్యా. ఇంకా దాంట్లో ఎటువంటి దోఖా లేదు. స్టేటస్ పెట్టేసిన ఒక స్క్రీన్ షాట్ పెట్టండి, ఎప్పుడైనా మీకు డిస్కౌంట్ అయితే పక్కా ఫ్రెండ్స్. ఇంకా అదేవిధంగా ఈ వీడియోని చేసి మాకు ఏం లాభం భయ్యా, మాకు పనికిరాదు ఈ వీడియో మేము చూడ చూస్తాం అంతే, మాకేం అవసరం లేదు భయ్యా అంటావా, ఒక కామెంట్ చేసేయండి. ఒక కామెంట్ చేసి ఒక గిఫ్ట్ తీసుకోండి, మంచి గిఫ్ట్ తీసుకోండి. ర్యాండమ్గా తీస్తాను, లక్కీ డిప్ తీస్తాను, దాంట్లో ఎవరు తగిలితే ఒక మంచి గిఫ్ట్ ఇంటికే పంపిస్తాను భయ్యా. ఇట్లయినా కూడా ఉంది, మీకు ఏదో రూపంలో లాభం అయితే చేస్తాను ఆ వ్యూవర్స్కి అయితే, ఫాలోవర్స్కి. అదేవిధంగా చూశారు కదా, ప్రైస్ పరంగా తెలిసిపోయింది కదా, ఒక లక్ష నలభై ఐదు వేలకి అయితే నేను ఇవ్వబోతున్నా. విత్ దీంట్లో బాక్స్ ఉంది, టోటల్ బాక్స్ ఉంది భయ్యా. మీరు ఎక్కడ ఉన్నా కూడా పార్సల్ పంపిస్తాను. మీ దగ్గర ఏ లెన్స్ ఉన్నా కూడా నేను ఎక్స్చేంజ్ చేసుకుని ఈ లెన్స్ కూడా ఇచ్చేదానికి ఉంటుంది. అదేవిధంగా bajaj ఫైనాన్స్ కూడా ఉంది, క్రెడిట్ కార్డు కూడా ఆప్షన్ కూడా ఉంది. మీ ఇష్టం భయ్యా, మీరు తీసుకోవాలి, మంచి ఫోటోగ్రాఫర్గా పేరు పొందాలి. ఓకే, కెనాన్ సిరీస్లో ఈ లెన్స్ అయితే ఈరోజు వచ్చేసింది మింట్ కండిషన్లో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మన నికాన్ వ్యూవర్స్కి వచ్చేసి ఒక మింట్ కండిషన్. ఇప్పుడు సిగ్మా అనేది ట్రెండింగ్ ఉందండి, సిగ్మా ట్రెండింగ్ ఉందండి. సిగ్మా లెన్స్ ఇది seventy two hundred mm F two point eight D G O S H S M అని చెప్పేసి లెన్స్ అండి. మింట్ కండిషన్ అండి, ఒక నాలుగైదు సార్లు వాడింటి ఎక్కువ అండి. ఇది మింట్ కండిషన్లో ఉంది. మీకు మింట్ కండిషన్ ఐటమ్స్ అయితే నేను చూపిస్తున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని బ్యాగు, దీని బ్యాగు సేఫ్టీని పోయి అమ్మ, దీని బ్యాగు సేఫ్టీగా ఉంది చాలా. లెన్స్ చూద్దాం. ఆహా, వచ్చిందిరా అన్న పాల్కోవా. అంటే వీళ్ళు ఉడ్డుకు వేసి ఈ పెయింట్ అంతా పోగొడుతున్నారు అబ్బా.
ఇప్పుడు లాక్ దీని అసెసరీస్ ఒక నిమిషం చూపిస్తున్నా. దీంట్లో ఏదో అసెసరీస్ ఉన్నాయి చూసా. దీనికి సంబంధించి బ్యాగు, దీని క్యాట్లాగ్ మొత్తం అయితే ఉన్నాయి. దీని బిల్లు కూడా ఉంది, సారీ ఏదో బిల్లు కూడా ఉన్నట్టుంది, బిల్లు కూడా ఉంది భయ్యా, బిల్లు ఉంది. దీనికి సంబంధించి ఇది బెల్ట్, ఎంతో బెల్ట్స్ అవన్నీ ఉన్నాయి. ఓకే, ఇది పక్కన పెడితే దీని పౌచ్ కూడా ఉంది. దీని యూవీ ఫిల్టర్ హోయాది ఉంది, హోయా ఫిల్టర్. ఇవన్నీ పెడితే ఇంకా లెన్స్ మెయిన్ చూపించాలి మీకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చి ఈ లెన్స్ చూసేయండి. కండిషన్ పరంగా లెన్స్ మీద ఎక్కడ కూడా సింగిల్ స్క్రాచ్ లేదు, మీరు నీట్గా చూసుకోండి, ఎక్కడ కూడా సింగిల్ స్క్రాచ్ లేదండి. బట్ మౌంట్కి అయితే వీళ్ళు ట్రైపాడ్కి పెట్టేటప్పుడు స్క్రాచెస్ అయితే పడినాయి, లెన్స్కి అయితే ఎక్కడ కూడా లేదు. చూస్తున్నారు కదా, లెన్స్కి ఎక్కడ లేదు, ఓన్లీ ఇది మౌంట్కు మాత్రమే ఇక్కడ పెయింట్ పోయిందండి. మళ్ళీ లెన్స్కి ఎక్కడండి ఎక్కడ కూడా సింగిల్ స్క్రాచ్ కూడా లేదండి. మింట్ కండిషన్ ఎట్లుందో అదే విధంగా మింట్ కండిషన్ ఉంది. ఇప్పుడు దీని లెన్స్, ఈ లెన్స్ ఎంత ప్రైజ్ ఉండింది ఏమి కథ అని చెప్పేసి ఇప్పుడైతే చూసేద్దాము. ఒక్కసారి రండి ఇక్కడికి. ఇప్పుడు సిగ్మా వెబ్ దాంట్లో చూడండి ఒక్కసారి, సిగ్మా చూడండి, Sigma seventy two hundred M F two point eight D G O S H S M అనేది సేమ్ యాజ్ it is ఉంది చూడండి ఒక్కసారి, కనపడుతుందా? ఇక్కడికి అక్కడ జూమ్ చేసి చూడండి, దగ్గర దగ్గర ఒక లక్ష ముప్పై ఐదు వేలు ఉండిందండి. ఇది ఒక లక్ష ముప్పై ఐదు వేలు ఉండింది. ఈరోజు భయ్యా నువ్వు ఎంత ప్రైజ్ ఇస్తావో చెప్పు భయ్యా, నేను ఆ ప్రైజ్ బెస్ట్ ప్రైజ్ అయితే తీసేసుకుంటాను అని కొందరుంటారు. కొందరైతే భయ్యా బెస్ట్ ప్రైజ్ ఇస్తేనే నేను షేర్ చేస్తాను నా ఫ్రెండ్గానే అనుకుంటారు కొంతమంది. వాస్తవంగా భయ్యా స్మార్ట్ కెమెరా సెంటర్లో మింట్ కండిషన్వే మీకు తక్కువ ప్రైజ్లో ఇచ్చేదానికి నేను చాలా ట్రై చేస్తాను భయ్యా. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు లెర్నింగ్ నేర్చుకునే వాళ్ళు, లేకుంటే మోడలింగ్ చేసేవాళ్ళు, లేకుంటే ఫోటోగ్రఫీ నేర్చుకునే వాళ్ళు, లేకుంటే వైల్డ్ ఫోటోగ్రఫీ చేసేవాళ్ళు, లేకుంటే చాలామంది చాలా విధాలుగా ఇప్పుడు ఫోటోగ్రఫీ అంటే ఒక ఫ్యాషన్ అయిపోయింది. ప్రతి ఒక్కరు రీల్స్ తీసుకునే వాళ్ళు ఏంది, యూట్యూబ్ ఏంది, వ్లాగింగ్ ఏంది, అట్లా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో ప్రతి ఒక్క ఐటమ్ కూడా ఇచ్చేదానికి హండ్రెడ్ పర్సెంట్ చేశాను. లెన్స్ పరంగా తీసుకుంటే బెస్ట్ ప్రైస్ ఒక లక్ష ముప్పై ఐదు వేలు రూపాయలు ఉండే నికాన్ లెన్స్ వచ్చేసి మీకు నేను ఎంతకి ఇస్తున్నా, సిక్స్టీ సెవెన్ థౌజండ్కే ఇస్తున్నా. ఎంత, అరవై ఏడు వేలకు మాత్రమే ఇస్తున్నా భయ్యా. సవాల్ చేసి చెప్తున్నా నీకు, నేను హండ్రెడ్ పర్సెంట్గా ఇండియాలోనే తక్కువ ప్రైస్లో ఏదైనా షాప్ కెమెరాలు ఇస్తున్నారంటే మన స్మార్ట్ కెమెరా సెంటర్ అని గర్వంగా అయితే నేను చెప్పుకుంటా ఫ్రెండ్, నేను హండ్రెడ్ పర్సెంట్ కదా భయ్యా. ఈరోజు వచ్చేసి నీకు మింట్ కండిషన్లో నేను ఈ లెన్సులు రెండు మీ ముందుకైతే తెచ్చడం అయితే జరిగింది. ఒకటి ఆర్ఎఫ్ లెన్స్, ఇంకోటి వచ్చేసి సిగ్మా మన టూ పాయింట్ ఎయిట్ లెన్స్ మన నికాన్ మౌంట్ అండి. మీకు బెస్ట్ ప్రైస్ అయితే తెచ్చేసాను. ఎవరైనా కావాలంటే ఇమీడియట్గా అయితే కాల్ చేయండి, మన స్మార్ట్ కెమెరా సెంటర్ విజిట్ చేయండి. మరి ఇండియాలో ఏ మూలన కూడా నేను ఇచ్చేదానికి రెడీగా ఉన్నాను. ఈ రోజు కూడా పార్సల్స్ అయితే పోతున్నాయి చూడండి ఒక్కసారి. ఈ రోజు కూడా నేను పెట్టిన వీడియోలో పార్సల్స్ టోటల్ అయితే పార్సల్ పోతున్నాయి. ఈ రోజు కూడా మీకు కూడా మీరు ఎక్కడున్నా కూడా పార్సల్ అయితే వేసేదానికి రెడీగా ఉన్నాను భయ. ఇంకా చెప్పాను కదా, మీరైతే వీడియో ఎవరైనా వద్దు అనుకున్నా కూడా కామెంట్ అయితే చేసేయండి. ర్యాండమ్గా లక్కీ డిప్ తీసి మీకు గిఫ్ట్ మీ ఇంటికి కూడా పంపించేస్తాను ఫ్రెండ్స్. ఉంటాను ఇంకా మీ జమాల్, బాయ్.